హాయ్ అండి అందరికీ. మీలో చాలామంది ప్రోమో చూసిన తర్వాత మన వీడియో ఓపెన్ చేసి ఉంటారని నేను అనుకుంటున్నాను. ప్రోమో ఎవరైతే చూసారో వాళ్ళందరూ కూడా ఒకసారి మన వీడియోకి లైక్ చేయండి అండ్ ఛానల్ కూడా సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి. కొత్త ఛానల్ ఇది. ప్రోమో చూసుకున్నట్లయితే ఎక్స్ కంటెస్టెంట్లు ఎవరైతే ఉన్నారో శ్రీజ గారు కానీ, ప్రియా గారు కానీ, మనీష్ గారు కానీ, ఫ్లోరా గారు కానీ, వీళ్ళ నలుగురు ఎంట్రన్స్ అయితే మనకి ప్రోమోలో కనపడింది. వీళ్ళలో కొంతమంది రీఎంట్రీ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయని చెప్పేసి ప్రోమోలో కనపడుతుంది. బట్ అది ఒకరా ఇద్దరా అనేది మనం తెలీదు. మ్యాక్సిమం 90% శ్రీజ గారు అయితే రీఎంట్రీ ఉంటుందని నేను అనుకుంటున్నాను ఖచ్చితంగా. మీరు ఎవరు అనుకుంటున్నారు అనేది కూడా ఇక్కడ కామెంట్ చేయండి. అండ్ ప్రోమోలోకి వెళ్ళిపోతే వీళ్ళు ఎంట్రీ రావడంతోనే ఒక రెండు కత్తులతో వచ్చారు. రెండు కత్తులు ఏంటంటే ఒక కత్తితో వీళ్ళు డైరెక్ట్గా ఒకరు నామినేట్ చేయాలి అండ్ ఇంకో కత్తి వాళ్ళకి నచ్చిన కంటెస్టెంట్లకి ఇచ్చి వేరే వాళ్ళు నామినేట్ చేయమని చెప్పాలి. వీళ్ళు నామినేట్ చేసిన రీజన్స్ నాగ్ సార్ వీకెండ్లో సాటర్డే ఎపిసోడ్లో ఏ అయితే క్లారిటీ ఇచ్చారో ఆ ఇష్యూస్ మీద వీళ్ళు తిరిగి నామినేట్ చేశారు. ప్రియా గారు కానీ, మనీష్ గారు కానీ, సంజన గారు నామినేట్ చేయడం కానీ, కళ్యాణ్ గారు నామినేట్ చేయడం కానీ, ఇవన్నీ కూడా ఇష్యూస్ లాస్ట్ వీకెండ్లో నాగ్ సార్ క్లారిటీ ఇచ్చేసిన ఇష్యూస్ మీద వీళ్ళు నామినేట్ చేయడం జరిగింది. అండ్ ఇందులో నెక్స్ట్ ఇమాన్యుయల్ డైరెక్ట్గా తనూజ నామినేట్ చేశాడు. అది వాళ్ళిద్దరి మధ్య కన్వర్జేషన్ ఏ విధంగా ఉంటుంది అనేది ఎపిసోడ్లో ఒకసారి చూడాలి మనం ఖచ్చితంగా. వీళ్ళిద్దరి మధ్య మంచి ఫైర్ అయితే నడిచింది, ప్రోమోలో కనపడుతుంది అది. నెక్స్ట్ అన్నిటికంటే ట్విస్ట్ ఏంటంటే శ్రీజ గారు డైరెక్ట్గా కళ్యాణ్ నామినేట్ చేయడం. అసలు కళ్యాణ్ని ఎందుకు నామినేట్ చేసింది? తనకైనా హింట్స్ ఇవ్వడానికి నామినేట్ చేసిందా, లేకపోతే ఏదైనా స్ట్రాటజీ వాడుతుందా, తన గేమ్ పరంగా ఏమన్నా ఆలోచించి ఏమైనా చేసిందా అనేది సరే మనం చూడాలి. మీరేమనుకుంటున్నారు అనేది కూడా కామెంట్ చేయండి. అండ్ ఈ వీక్ ఎవరు నామినేట్ అవుతారు అనుకుంటున్నారు అండ్ వీళ్ళ రీఎంట్రీలో ఎవరు ఉంటారని అనుకుంటున్నారు అనేది కూడా కామెంట్ చేయండి. అండ్ అదే చేత్తో మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, కొత్త ఛానల్ సపోర్ట్ చేయండి. Thank you.